Hi, hello, నమస్తే. Welcome to G R T V Health channel. ఆకుకూరల్లో ఎన్నో పోషకాలు దాగున్నాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని రెగ్యులర్గా తినాలని సూచిస్తున్నారు డైటీషియన్లు. అలాంటి ఆకుకూరలో చుక్కకూర ఒకటి. చుక్కకూర సాధారణంగా వంటకాల్లో పుల్లని రుచి కోసం ఉపయోగించే ఆకుకూర. వాస్తవానికి అనేక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ఇది కేవలం నోటికి రుచిని ఇవ్వడమే కాకుండా శరీరానికి అవసరమైన పోషకాలు అందించి వివిధ ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఈ ఆకుకూరను రోజు ఆహారంలో చేర్చుకోవడం వల్ల కలిగే లాభాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పోషకాలకు గాని చుక్కకూర. చుక్కకూరలో విటమిన్ ఏ, సి సమృద్ధిగా ఉంటాయి. అంతేకాకుండా ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం వంటి ముఖ్యమైన ఖనిజాలు ఇందులో పుష్కలంగా లభిస్తాయి. బీటా కెరోటిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు కూడా చుక్కకూరలో అధిక మోతాదులో ఉంటాయి. ఈ పోషకాలన్నీ శరీర ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తాయి. చుక్కకూర ప్రయోజనాలు: జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. చుక్కకూర జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. నీళ్ళ విరోచనాలు తగ్గించడానికి, మలబద్ధక సమస్యను దూరం చేయడానికి ఇది చాలా సహాయపడుతుంది. ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. శరీరానికి చలువ. శరీరం వేడిగా ఉన్నప్పుడు చుక్కకూరను ఆహారంలో తీసుకోవడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది, శరీరం చల్లబడుతుంది. అధికంగా దప్పిక వేసేవారు కూడా ఈ ఆకుకూరను తీసుకోవడం ద్వారా సమస్యను నియంత్రించుకోవచ్చు. వాంతులు ఎక్కువగా అవుతున్నప్పుడు చుక్కకూరతో చేసిన వంటకాలు తినడం వల్ల వాంతులు తగ్గుతాయి. గుండె ఆరోగ్యం. చుక్కకూరలో ఉండే ఐరన్ శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ను సమర్థవంతంగా చేరవేయడానికి సహాయపడుతుంది. ఇది గుండెపై ఒత్తిడిని తగ్గించి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. అధిక రక్తపోటు సమస్య ఉన్నవారికి కూడా చుక్కకూర ప్రయోజనకరంగా ఉంటుంది. శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తి పెంపు. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం వల్ల చుక్కకూర శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది క్యాన్సర్ కణాల వృద్ధిని నియంత్రించడంలో సహాయపడి క్యాన్సర్ వ్యాధి రాకుండా అడ్డుకుంటుంది. షుగర్, కిడ్నీ రోగులకు కూడా మంచిది. షుగర్ వ్యాధిగ్రస్తులకు చుక్కకూర చాలా మంచిది. ఇంకా కిడ్నీల సమస్యలు ఉన్నవారు కూడా ఈ ఆకుకూరను తీసుకోవచ్చు. రక్తహీనతతో బాధపడే వారికి చుక్కకూర ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల వృద్ధికి తోడ్పడుతుంది. పుల్లని రుచిని కలిగిన చుక్కకూరను ఈజీగా చేసుకోవచ్చు. చుక్కకూరను చాలా సింపుల్గా జ్యూసీగా వండుకోవచ్చు. చుక్కకూర కాడలు లావుగా, ఆకులు మందంగా, వెడల్పుగా ఉంటాయి. దాని పుల్లని రుచి ప్రత్యేకతను తీసుకువస్తుంది.
దీనిలో రెండు టమోటాలను జోడించడం ద్వారా రుచి మరింత పెరుగుతుంది. ఈ అద్భుతమైన ఆకుకూరను మన రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవడం ద్వారా ఆరోగ్యవంతమైన జీవితాన్ని సొంతం చేసుకోవచ్చు.